నమస్కారం, V8 News కి స్వాగతం. వంగవీటి మోహనరంగా ప్రతి పేదవాడు గుండె చప్పుడు. ఆయన ఆశయం నిరంతరం పేదవాడి సమస్యను పరిష్కరించడం. సమస్యల్లో ఉన్న ప్రతి పేదవాడు నా సమస్యకు పరిష్కారం రంగన్న, నా అండ నా దండ, నాకు కొండంత ధైర్యం నా రంగన్న అని ప్రతి పేదవాడి మనసులో ప్రతి క్షణం మనోధైర్యం. అందుకే ఆయన పేద ప్రజల గుండెల్లో దైవం. నమ్మినవాడు నట్టింట ముంచాడు అనే నాడును తీసివేసి తనను నమ్మిన ప్రతి వాడికి సాయం చేసే మీకు అండగా ఉంటాను అని కొండంత ధైర్యం నింపిన ఆ పేరే వంగవీటి మోహన రంగ. జులై నాలుగు విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు జన్మించిన దినములోనే పుట్టి ఏ విధంగా స్వతంత్రం గురించి, మన్యం ప్రజల హక్కుల గురించి పోరాడాడో ఈ కాలంలో వంగవీటి మోహనరంగ బాధిత పీడిత ప్రజల గురించి పోరాడిన వ్యక్తి. ఆయన ఎదుట నిలబడలేక, ఆయన్ని ఎదుర్కొనే శక్తి లేక ఆయన నిరాహార దీక్షలో ఉండి రాత్రి నిద్రిస్తున్న సమయంలో బాంబులు వేసి పైశాచికముగా వేట కొడవళ్లతో ఆయన హత్య చేసిన వైనం ఇప్పటికీ ఆ సంఘటన తలుచుకుంటే ఆయన్ను అభిమానించే ప్రతి గుండెకు దుఃఖ సాగరం. ఆయన కుమారుడు నా తండ్రి హత్యకు ఏ పార్టీతో సంబంధం లేదని చెప్పటం, అన్ని పార్టీల వాళ్ళు ఆయన జన్మదినాలు వర్ధంతులు జరుపుకోవడం విశేషం. ఎన్ని తరాలు ఎన్ని యుగాలు మారినా జులై నాలుగు నీ జయంతిని సంతోషముగా జరుపుకోవడం, డిసెంబర్ ఇరవై ఆరున వర్ధంతిని బాధగా జరుపుకోవడం నిన్ను అభిమానించే ప్రతి అభిమానికి గర్వకారణం. ఆత్మస్వరూపుడుగా ఉన్నావు నీవు. అందుకో మా V eight News తరఫున జన్మదిన శుభాకాంక్షలు.